మనం ప్రాణాలకి తెగించి పనిచేశాం.
దానికి ఎన్ని లింకులు
ప్రాణాల మీద తీపి లేకేం కాదు. కుటుంబ సభ్యులు కూడా కోవిడ్ పేషెంట్ దగ్గరికి రాకపోతే, చనిపోతే అక్కడికి రాకపోతే అనేక మంది ఓపెన్ గా వచ్చి వాళ్ళు ఆ శవాన్ని తీసుకుని వెళ్ళి దహన సంస్కారాలు చేసినటువంటి పరిస్థితి. కానీ కోవిడ్ పక్కనే ఉన్నా, గాలి తగిలినా, అంటుకున్నా, వచ్చిందని తెలిసిన మన పక్కనే ఆటోలో కూర్చోబెట్టుకొని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసాం.
టెస్ట్లకి వెళ్ళాలి.
మనమేమి ఏఎన్ఎంలం కాదు, హెచ్వీలం కాదు, సూపర్వైజర్లం కాదు.
వాళ్ళు చేయాల్సిన పనులన్నీ మా చేత చేపించారు.
స్క్రీనింగ్ టెస్ట్ చేసేటటువంటి పని మనది కాదు, మనం చేయకూడదు అసలు.
చేపించారు.
ఏఎన్ఎం కూడా చేయకూడదు, మెడికల్ ఆఫీసర్ మాత్రమే చెయ్యాలి.
చేపించారు.
అలాంటి స్క్రీనింగ్ టెస్టులు కూడా మాస్కులు లేకుండా, గ్లౌజులు లేకుండా, శానిటైజర్ లేకుండా మనతో చేయించింది ప్రభుత్వం.
ఆశాలు చేత చేపించారు. ఈ ఆశ చేసింది.
అందుకే నేను చెప్తున్నా, కనీస వేతనం మనం 26,000 అడుగుతున్నాం కదా.
అయితే నీ నేను కూడా
ఆశా వర్కర్కి 26,000 కాదు, 50,000 రూపాయలు ఇచ్చినా వేతనం పెంచమంటే ఏమంటున్నారు?
అర్హత లేదంటున్నారు.
10,000 ఇస్తున్నాం, 10,000 ఇస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. నిజమే, ఏ రాష్ట్రంలో లేదు. ఈ రాష్ట్రంలో ఇస్తున్నారు 10,000. కానీ ఏ రాష్ట్రంలో లేనన్ని 10,000 రకాల పనులు కూడా ఈ రాష్ట్రమే చేపిస్తుంది మనతోటి. నువ్వు 10,000 రకాల పనులు చేయించినప్పుడు 10,000 ఇస్తే కుదరదు కదా, కనీస వేతనం ఇవ్వాలి కదా. స్కీమ్ వర్కర్లు ఉన్నారు, చాలా మంది ఉన్నారు స్కీమ్స్ లో.
అక్కడ కూర్చుంది అదే అక్కడ ఉంది.
కానీ ఆశా వర్కర్ పనికి స్కీమ్ వర్కర్ మిగిలినటువంటి స్కీముల్లో పనిచేసేటువంటి వాళ్ళకి తేడా ఉంది. అంగన్వాడీ అయినా, మధ్యాహ్న భోజన కార్మికురాలైనా, ఆర్పీలైనా, వివోఏలైనా, ఫీల్డ్ అసిస్టెంట్లైనా, లేదా మన హెల్త్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళైనా, ఎవరైనా సరే.
శ్రీలక్ష్మి కూర్చోబెట్టు. అదిగో మన ఎదురుగా
ఈ రోజు పరిస్థితి ఏంటి? మనకు ఆ రోజు ఏం చెప్పారు? మోటివేషన్ చేయి, తర్వాత పేషెంట్ని తీసురా, ఒక్కొక్క స్టెప్, ఆ తర్వాత ఫోన్లో అప్లోడ్ చేయి. ఇప్పుడు ఉదయం 9 గంటల నుంచి సిహెచ్ఓ రాక ముందే సబ్ సెంటర్కి వెళ్ళి తాళం తీసి క్లీన్ చేసి నువ్వు అక్కడ కూర్చో. సాయంత్రం మేడం గారు వెళ్ళిన తర్వాత నువ్వు తాళం వేసుకొని వెళ్ళు. ఎన్ని డ్యూటీలు? Asha duty,
Sweeper,
sweeper duty, watchman duty, attender duty.
attender duty,
ఎన్ని డ్యూటీలు చేపిస్తుంది ఈ ప్రభుత్వం మనతోటి? 9 నుంచి సాయంత్రం 4 వరకు సబ్ సెంటర్ లో ఉండాలి, లేకపోతే ఏఎన్ఎం గారితో మనం ఫీల్డ్ లో ఉండాలి. ఆ తర్వాత మరి మన సిహెచ్ఓ గారు ఇంటికి వెళ్ళిపోతారు.
డెలివరీ అయితే డెలివరీ వాళ్ళు.
కానీ మనం మళ్ళీ జనాభాలో తిరగాలి. అర్ధరాత్రి నిద్రపోతున్నా సరే మనదేమో బులుగంచు తెల్లచీర అయితే కళ్ళు మూసుకుంటే ఫుల్ తెల్లచీరే కనపడింది మనకి. ఏంటి పరిస్థితి? ఆ ఫీల్డ్ లో ఏ ప్రాబ్లం వచ్చినా మొత్తం ఆశా వర్కర్నే ఈరోజు బలి చేసే పని జరుగుతూ ఉంది. ఇవన్నీ అందరికీ తెలిసినటువంటి నిజాలే. ఓ గర్భవతి బిడ్డను ప్రసవించలేక చనిపోతే ఎవరిది బాధ్యత? ఓ పసిబిడ్డ బరువు తక్కువగా పుడితే ఎవరిది బాధ్యత? ఆ బిడ్డ చనిపోతే ఎవరిది బాధ్యత? మరి పైన ఉండే వాళ్ళందరూ పనులేంది?